Hello friends, welcome mana yaswanth channel. ఈరోజు ఒక ఆశ్రమం గురించి మనం తెలుసుకుందాం, ఎస్కోట మండలంలోని.
ముందు వీడియోలో పుణ్యగిరి క్షేత్రం రెండు పార్ట్లుగా వీడియో తీశాను కదా, ఇది మూడో పార్టు. మనకి ఎస్కోట్లోనే మన సంబల్ నగర్ అన్నమాట. శ్రీ గాయత్రీదేవి తపస్సు సంబల్ నగరం. దాన్ని ఎలాగెళ్ళాలో చూపిస్తున్నాను. మనం పుణ్యగిరి నుంచి వచ్చాం కదండి, వచ్చిన వెంటనే మనం లెఫ్ట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనం విశాఖపట్నంకి వెళ్ళిపోతాం. ఇది అరకు వెళ్ళే రూటు. ఇక్కడ నుంచి మనకు 3 kmలోని చూడండి కనిపిస్తుందా మీకు, మనకి 3 km మనకి నాన్నగారి ఆశ్రమం. మనం రైట్ సైడ్ తీసుకోవాలి. చూడండి, శ్రీ గాయత్రి తపస్వి సంబల్ నగర్ అని మన రైట్ సైడ్ తీసుకోవాలి. మొత్తం అక్కడ మనం పుణ్యగిరి క్షేత్రం నుంచి ఇక్కడికి 5 km ఉంటుందండి. ఎంత బాగుంటుందండి ఆశ్రమం, మీకు నేను చూపిస్తాను. దీని చరిత్ర మొత్తం చెప్తాను. ఇక్కడ స్పెషల్స్ ఏంటనేది దాని గురించి మీకు నేను చెప్తాను. విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో రాజీపేటలో ఉందండి ఈ ఆశ్రమం, శ్రీ గాయత్రీదేవి గాయత్రి తపస్వి సంబల్ నగర్ అని. అసలు సంబల్ నగర్ అంటే ఏంటో మీకు నేను చెప్తాను. మనకి పూర్వం మనకి యుగాల నుండి గాయత్రీదేవి శిష్యులు ఉన్నారు కదండి, వాళ్ళు నిరంతరం పరమశక్తితో నిండి తిరిగాడే ప్రదేశాన్ని సంబల్ నగర్ అంటారన్నమాట. మనం సంబల్ నగర్ అంటే ఏంటో అనుకుంటున్నారు, ఏమీ కాదండి. మనకి పురాణంలో చాలా సంబల్ నగరాలు ఉండేవి, కానీ ఇప్పుడు అవి కాలక్రమేణా మూల పడిపోతున్నాయి అన్నమాట. ఇది రాజీపేటలో ఉంది, ఎస్కోట మండలంలోని. దీని గురించి విశేషాలు ఏంటో మీకు నేను చెప్తాను. లోన అసలు ఏమి ఉంది, అసలు ఏంటి స్పెషల్ ఈ ఆశ్రమం గురించి అని మీకు మొత్తం వివరం చెప్తాను. శ్రీ గాయత్రీదేవి తపస్వి సంబల్ నగర్ అన్నమాట. లోపలికి ఎంటర్ మిత్రమా, కనిపిస్తుందా బోర్డు? ఆశ్రమంలోకి వెళ్దాం. ఫస్ట్ ఆశ్రమంలోకి వెళ్ళిన వెంటనే ఏటేటి ఉన్నాయో మీకు చూపిస్తాను, ముఖ్యమైన ప్రదేశాలని. లోపలికి వెళ్ళిన వెంటనే మాకు జమ్మి చెట్టు కనిపించింది. జమ్మి చెట్టు దండం పెట్టుకుంటే చాలా మంచిదండి, మనకి చాలా పుణ్యం, ఎవరింట్లో ఉండదు ఇది. ఇప్పుడు వచ్చిన వెంటనే మాకు చెప్పారు, ఏం చెప్పారంటే గోవుల్ని దర్శనం చేసుకోవాలి, రెండు చేతులతో దండం పెట్టుకోమన్నారు. అలాగే అక్కడ ఉన్న గడ్డిని కూడా పెట్టమన్నారు. పెట్టుకుంటే చాలా మంచిది మనకి. మనం గోవుని దండం పెట్టుకోవడం వల్ల గోచైతన్యం పొందుతామని చెప్తున్నారు మనకి. చుట్టుపక్కల గోవులు ఉన్నాయి చూసారా, వాటికి ఏమైనా మీరు గడ్డి దానం ఇవ్వాలనుకుంటే ట్రాక్టర్ కానీ బండి లోడ్ 8,000 రూపాయలు. మీరు తెచ్చిచ్చినా పర్లేదు, అమౌంట్ ఇచ్చినా పర్లేదు అని చెప్పారు వాళ్ళు మనకి. కనిపిస్తుంది చూసారా, దీని స్పెషల్ ఏంటంటే ప్రతి కార్తీక పౌర్ణమి నాడు 300 కేజీల నెయ్యితో, 300 మీటర్ల ఒత్తితో, 300 కేజీల కర్పూరంతో ఆకాశ దీపం వెలిగిస్తారన్నమాట. అది ప్రతి కార్తీక పౌర్ణమి నాడు దాని స్పెషల్ అక్కడ. మనం గాయత్రీదేవిని దర్శనం చేసుకునే ముందు శివుని దర్శనం చేసుకుందాం. మీకు లింగం చూపిస్తాను చూడండి, గుడి చూసారా కనిపిస్తుంది. గాయత్రి దేవి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు శివుని దర్శనం చేసుకుందాం చూడండి. ఇది 999 కేజీలు ఈ విగ్రహం అన్నమాట. ఇది మనకి పశుపతినాథ శివలింగం 3 సార్లు ప్రదర్శన చేయమని చెప్పారు. చేసిన తర్వాత మనకి వాటర్తో అభిషేకం చేయమన్నారు, జలాభిషేకం చాలా మంచిదని చెప్పారన్నమాట.
వాళ్ళే అక్కడ ఆశ్రమం వాళ్ళు. నేను పాలాభిషేకం అదే వాటర్ అభిషేకం చేస్తున్నాను. 3 సార్లు తిరిగాను, వాటర్తో అభిషేకం చేయించి నెక్స్ట్ సూర్యభగవాన్ దర్శనం చేసుకుందాం. వాళ్ళు ఏం చెప్పారంటే సూర్యభగవాన్ హత్తుకోమన్నారు కాలుని. మన హత్తుకుని సూర్యభగవాన్ అనుగ్రహం మనకు దొరుకుతుందని చెప్పారు. మన కోరికలు మౌనంతో చెప్పమన్నారు. అవి కోరికలు నెరవేరిన తర్వాత ప్రతి ఒక ఆదివారం 36 బూరెలు వచ్చి మనకి సమర్పించమన్నారన్నమాట సూర్యభగవాన్కి. ఎంత బాగున్నారో చూసారా, చాలా బాగా చెక్కారండి, చాలా బాగా పెట్టారు. ఇది చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ గురించి చెప్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గంట, ఇది 333 కేజీలు బరువు ఉంటుందండి ఈ గంట. మనం ఈ గంట దగ్గరికి వెళ్ళి ఆ గంటను పట్టుకొని మన వైపు నుంచి మనం ఒకసారి గంట మోగించాలన్నమాట. మోగిస్తే కళ్ళు మూసుకొని ఆ గంట తరంగాన్ని మనం అనుభవించాలి. అది మీకు నేను చూపిస్తాను. నెక్స్ట్ ముందు గాయత్రి దేవుని దర్శనం చేసుకుందాం. 9 సార్లు ప్రదక్షిణ చేద్దాం గుడి చుట్టూ. గుడి చుట్టూ ప్రదక్షిణ అయిన తర్వాత దేవిని మనం దర్శించుకుందాం. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం మిత్రమా. 9 సార్లు చేసిన తర్వాత గాయత్రి దేవిని దర్శనం చేసుకున్నాం. చూడండి దేవుని.
మిత్రమే, ఈ విగ్రహాన్ని 5 లోహాలతో తయారు చేశారు. విగ్రహం ఎక్కడ కూడా డొల్ల ఉండదు. మనకి వెండి తెలుసు, ఇత్తడి తెలుసు, రాగి తెలుసు, కంచు తెలుసు, బంగారం తెలుసు. ఈ 5 యూజ్ చేసి విగ్రహాన్ని తయారు చేశారన్నమాట. చాలా బాగుంది, మీరు దర్శనం చేసుకోండి.
మనం గాయత్రి దేవుని దర్శనం చేసుకుంటున్నాం. మనకి ఏమైనా బాధలు ఉంటే పక్కన హంస ఉంది కదా, హంస పక్కన పట్టుకొని మనం మౌనంగా దేవుని దర్శనం చేసుకొని మన బాధలు చెప్పమన్నారు. చెప్తే అవి నెరవేరుతాయట. తర్వాత అక్కడ కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మనం మౌనం పాటించి కూర్చోమన్నారు. పక్కన పాత్రలు కనిపిస్తున్నాయా, ఆ పాత్రల్లో ఒకసారి చేపెట్టి తర్వాత శంఖం ఒకటి ఉంది, అవన్నీ తాకమన్నారు. మన బాధలన్నీ అమ్మవారికి చెప్పుకోమన్నారు. చూసారా అతను చేస్తున్నట్టు. తర్వాత పక్కన కింద మీకు చూపించలేదు, అతను పడుకున్నారు చూసారా. ఎవరి బాధ వాళ్ళు చెప్తారు. ఇదిగో ఈ పాత్రలో అక్కడ శంఖం చూసారా. ఆ విధంగా దేవుణ్ణి దర్శనం చేసుకోమన్నారు అన్నమాట. శక్తిపీఠంలో ప్రతి రాయిని కింద నుంచి పై వరకు తాకుతూ రమ్మన్నారు. వస్తే మన చైతన్యం కలుగుతుందని చెప్పారు. మీకు ప్రతిదీ చూపిస్తున్నాను, ఇమేజ్లో కూడా చూపిస్తాను చూడండి. చూసారా, కనిపిస్తుందా మీకు ఇప్పుడు?
333 కేజీల గంట గురించి చెప్పాను కదా, ఆ గంట సౌండ్ విందాం. ఆ గంట సౌండ్ విన్నారు కదా, ఆ గంట సౌండ్ మన బాడీలో పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందండి.
సరే సరే.
దీని గురించి నేను ఈ అనుభవం గురించి మీకు చెప్తున్నాను.
మీరు.
నేను మొత్తం అంతా అయిపోయిన తర్వాత దాని అనుభవం మీకు షేర్ చేస్తాను. ఇక్కడ దేవతలు కనిపిస్తున్నారు కదా, ప్రతి దేవత దగ్గర మనం కూర్చొని వాళ్ళ చేతిలో చేసి మన బాధను చెప్పుకోమన్నారు. అది ప్రతిదీ మనం నేను చేస్తున్నాను చూసారా. ప్రతి దేవత దగ్గరికి వెళ్ళి మన బాధ చెప్పుకోమన్నారు, మౌనం పాటించమన్నారు. ఒక 10 నిమిషాలు మన బాధలు తెలియజేయమన్నారు అన్నమాట మౌనంతో. విగ్రహాలను చూపిస్తాను, శివపార్వతులు, వినాయకుడు అన్ని చూపిస్తాను చూడండి. ఆశ్రమంలో మెయిన్ నాన్నగారు అని పిలుస్తారు అతన్ని. అతని ఆధ్వర్యంలో ఇదంతా ఆశ్రమం నడుస్తుంది. అతను అనుసంధానం మొత్తం అంతా. మెయిన్ స్పెషల్ ఏంటంటే చాలామందికి పిల్లలు పుట్టరు కదండి, వాళ్ళు వచ్చి ఇక్కడ నాన్నగారు ఆశ్రమంలోని ఆధ్వర్యంలోని చాలామందికి పిల్లలు కటాక్షం కలిగిందని చెప్తూ ఉంటున్నారు వీళ్ళు. ఇక్కడ స్టాఫ్ అందరూ అడుగు చెప్తున్నారు. చాలామందికి అనారోగ్యంతో కలిగిన వాళ్ళు కూడా వస్తారట, నాన్నగారు వచ్చి దర్శనం తీసుకుంటారు. ఆదివారం ఉదయం శరీర తత్వశుద్ధి తీర్థం ఇస్తారండి. అది గుండె జబ్బులకి, మెదడు శక్తివంతం చేయడానికి ఉపయోగపడుతుంది. సంబల్నగర్ గురించి మొత్తం చూపించాం కదా మిత్రమా.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ క్లారిటీగా చూపించాను ఆశ్రమం గురించి. అలాగే లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.